అందరికీ నమస్తే. ఎండాకాలంలో మనము రెగ్యులర్గా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కదా. అయితే అప్పుడప్పుడు నేను చూపించే లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా వారానికి ఒక్కసారైనా సరే ఇస్తూ ఉండండి. ఇది ఇవ్వడం వల్ల లీవ్స్ అనేది చాలా గ్రీన్ కలర్లో మారతాయి, మట్టి కూడా చాలా బలంగా ఉంటుంది. మరి అదేంటో తెలుసుకునే ముందుగా మీలో ఫస్ట్ టైం ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా నా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో బియ్యము మినపప్పు కడిగిన నీళ్ళు స్టోర్ చేసుకున్నాను. అంటే మనం దోశకి ఇడ్లీకి అవి నానబెట్టుకుంటూ ఉంటాం కదా, కడిగేటప్పుడు వచ్చిన వాటర్ ఉంటాయి కదా, వాటిని బయట పడేయకుండా ఇలా ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోండి. వాటిని 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు నేను చూపించిన ఈ పిక్లో అయితే జస్ట్ 1 డే మాత్రమే వాటిని ఫర్మెంట్ చేసుకున్నాను. సమ్మర్ సీజన్ కదా, ఒక రోజు వరకు ఫర్మెంట్ చేసుకున్నా కూడా చక్కగా పులిసిపోయినాయి. ఇప్పుడు వీటిని నేను మొక్కలకి ఎలా ఇస్తానో చూపిస్తాను. ఈ వీడియోలో నేను ఇదే లిక్విడ్ ఫర్టిలైజర్ని రెండు విధాలుగా మొక్కలకి ఎలా ఇస్తే మంచి జరుగుతుందో కూడా చెప్తాను. మీరు ఒక రోజు వరకు ఫర్మెంట్ చేసుకున్నారు అనుకోండి, 1:1 రేషియోలో వాటర్ అనేది కలుపుకోండి. అదే ఎక్కువ రోజుల పాటు ఫర్మెంట్ చేసుకోవాలి అనుకోండి, అంటే 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నారు అనుకోండి, కొంచెం వాటర్ అనేది ఎక్కువగా కలుపుకోండి. ఇలా మీరు ఎన్ని రోజుల వరకు ఫర్మెంట్ చేసుకుంటున్నారో వాటిని బట్టి ఎక్కువగా వాటర్ అనేది కలుపుకోవాలి. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చండి. ఆ మొక్క ఈ మొక్క అని కాకుండా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మట్టిలోనే కాకుండా మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అలా స్ప్రే చేయడం వల్ల లీవ్స్ ద్వారా కూడా ఇందులో న్యూట్రియంట్స్ అన్ని చక్కగా మొక్క అనేది తీసుకుంటుంది. మొక్కలకి కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇలా పులిసినవి ఇస్తూ ఉండాలి. అది పుల్లటి మజ్జిగ అయినా లేదంటే బియ్యం కడిగిన నీళ్ళని చక్కగా పులిసేలాగా పెట్టుకొని కూడా వాటిని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఇదే వాటర్ని నేను ఇంకొక రోజు వరకు ఫర్మెంట్ చేసుకున్నాను, అంటే కంప్లీట్గా 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా బాగా పులిసిపోయాయి, పుల్లటి వాసన కూడా వస్తుంది. మొక్కలు చాలా ఇష్టపడతాయి, ఎందుకంటే ఇందులో మంచి బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. పులిసినవి మనము మట్టిలో కలపడం వల్ల మట్టి చాలా బలంగా మారుతుంది. మట్టిలో ఉండే మైక్రోబ్స్కి ఇది ఒక బెస్ట్ ఫుడ్ కాబట్టి ఇవి కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. మరి ఎంత రేషియోలో వాటర్ కలుపుకోవాలంటే ఇక్కడ దాదాపు హాఫ్ ప్యాకెట్ ఉంది కాబట్టి నేను కొంచెం హాఫ్ వాటర్ కలుపుకుంటున్నాను. ఇవి నేను బయట ఉండే మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి ఈ రేషియోలో ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే మీరు మొక్కలకి ఇవ్వాలనుకుంటే కొంచెం పలచగా, అంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా చూసి కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వండి. ఇలా మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. సమ్మర్ సీజన్ కదా, మొక్కలు చాలా డల్గా ఉన్నాయి. ఎండ వేడిని తట్టుకొని బ్రతకాలంటే మాత్రం కనీసం ఇలా వారానికి ఒక్కసారైనా లేదంటే వారానికి 2 సార్లైనా సరే ఇలా పులిసినవి మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. మంచి గుడ్ బ్యాక్టీరియా అనేది డెవలప్ అవడమే కాకుండా మొక్కలు కూడా చాలా చక్కగా హెల్తీగా పెరుగుతూ ఉంటాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. ఇందులో బెల్లం వేసుకోవచ్చు, లేదంటే కూరగాయ తొక్కలు వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా మార్చుకొని మన మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. వీటిని కావాలంటే మీరు ఆకుకూరలకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఆకుకూరలకి ఎక్కువగా నైట్రోజన్ అనేది అవసరం పడుతుంది. ఇందులో నైట్రోజన్ కూడా ఉంటుంది కాబట్టి వాటి గ్రోత్కి ఇది చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.